కలియుగాన వైకుంఠము చూడగ రండి, వెలసినాడు వెంకటపతి వేడగ రండి. కలియుగాన వైకుంఠము చూడగ రండి, వెలసినాడు వెంకటపతి వేడగ రండి. కలియుగాన వైకుంఠము చూడగ రండి. ఆర్తులనెపుడాదుకునే దివ్యధామము, ఆర్తులనెపుడాదుకునే దివ్యధామము, సప్తగిరులపైనున్న పుణ్యక్షేత్రము, సప్తగిరులపైనున్న పుణ్యక్షేత్రము. కలియుగాన వైకుంఠము చూడగ రండి, వెలసినాడు వెంకటపతి వేడగ రండి. కలియుగాన వైకుంఠము చూడగ రండి, వెలసినాడు వెంకటపతి వేడగ రండి. కలియుగాన వైకుంఠము చూడగ రండి. సుప్రభాత తోమాల అర్చనాది సేవలు, సుప్రభాత తోమాల అర్చనాది సేవలు, వేకువలో జగతికి శాంతి నొసగు పూజలు, వేకువలో జగతికి శాంతి నొసగు పూజలు. ప్రతినిత్యం కళ్యాణం పెద్ద విశేషం, ప్రతినిత్యం కళ్యాణం పెద్ద విశేషం. చేయించే భక్తులకు ఎంతో సౌభాగ్యం, చేయించే భక్తులకు ఎంతో సౌభాగ్యం. కలియుగాన వైకుంఠము చూడగ రండి, వెలసినాడు వెంకటపతి వేడగ రండి. కలియుగాన వైకుంఠము చూడగ రండి, వెలసినాడు వెంకటపతి వేడగ రండి. కలియుగాన వైకుంఠము చూడగ రండి. నిజపాద దర్శనం నిత్యమానందము, నిజపాద దర్శనం నిత్యమానందము, నేత్రకమల దర్శనం జ్ఞానపానము, నేత్రకమల దర్శనం జ్ఞానపానము, ఒక్కసారి తాకిన తిరుమలగిరి శిఖరము, ఒక్కసారి తాకిన తిరుమలగిరి శిఖరము, ఎన్నెన్నో జన్మలకు అది ముక్తి మార్గము, ఎన్నెన్నో జన్మలకు అదే ముక్తి మార్గము. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. కలియుగాన వైకుంఠము చూడగరండి.